నేను చిన్ను ప్రతిరోజు ఈవినింగ్ ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నేచర్ అంతా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. Hi guys, welcome back to our channel. This is saijaanuofficial. ఈరోజు వీడియో ఏంటంటే, మేము పెళ్ళికి ముందు రోజు ఒక ప్లేస్కి వెళ్ళే వాళ్ళం.
గైస్.
ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మేము సెల్కి పౌచ్ వేయించుకునే దానికైతే వెళ్ళాము. మా సెల్కి పౌచ్ లేదు. నేను చిన్నుకు చాలా రోజుల నుంచి చెప్తున్నాను పౌచ్ వేయించుకో పౌచ్ వేయించుకొని, కానీ తను వినలేదు. ఫైనల్గా ఈరోజు అయితే పౌచ్ వేయించుకుంటానన్నారు. ఇదో చూస్తున్నారు కదా, పౌచ్ అయితే వేయించేసుకున్నాము. ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్, అదే మా ఫేవరెట్ ప్లేస్కి. ఇప్పుడైతే ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేమున్న దగ్గర నుండి ఆ ప్లేస్కి వెళ్ళడానికి 12 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ముందుగా ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే మేము పెట్టే వీడియోస్ని మీరు నోటిఫికేషన్స్ ద్వారా ముందుగానే చూసేయచ్చు, మిస్ కాకుండా. గాయస్, ఇప్పుడైతే సగం దూరం వచ్చేసాము. ఈ పల్లె అనేది మా ఊరి పక్కనే ఉంది. ఇక్కడ నుండి ఆ గుట్టపైకి వెళ్ళడానికి 10 కిలోమీటర్స్ పడుతుంది. ఆ గుడి వచ్చేసి గుట్ట పైన ఉంది ఫ్రెండ్స్. గైస్, ఇక్కడ వెళ్ళేటప్పుడు చుట్టూ చెట్లు, పొలాలు, తోటలు అన్నీ ఉన్నాయన్నమాట బాగా. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి మధ్యలో చాలా చెట్లు అవన్నీ అయితే ఉన్నాయి. మేము వెళ్ళేది కూడా మామూలుగా వెళ్ళడం, సాంగ్స్ పెట్టుకొని బాగా ఈవినింగ్ టైం వెళ్తాం కాబట్టి క్లైమేట్ అందుకు బాగుంటుంది, చల్లగా అందుకు. ఇంకా పొలాలంటే తెలిసిందే కదా, నీళ్ళు అయి పడతా ఉంటారు, చల్లగా ఉంటుంది. సాంగ్స్ పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటాం అనమాట. గైస్, ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉండగా ఇక్కడ గేట్ అయితే పడింది. ఇక్కడ కాసేపు ఆగామన్నమాట మేము. ఇంకా ఇక్కడ నుండి ఆ గుట్టపైకి ఒక 10 మినిట్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళడానికి ముందు ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుండి మనం గుట్ట ఎక్కాలి ఫ్రెండ్స్, పైకి వెళ్ళాలి. గైస్, పైకి అయితే వచ్చేసాము. గుడి లోపలికి వెళ్లే ముందు బయట వ్యూ అంతా ఎలా ఉందో చూపిస్తాను, చూద్దురు రండి. గైస్, ఈ వీడియో ఎందుకు పెట్టామంటే మీతో కూడా షేర్ చేసుకుందామని ఉద్దేశంతోనే పెట్టాం ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇక్కడ పైనుండి లొకేషన్ చూస్తే ఇలా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ పల్లెలు, ఇండ్లు అవన్నీ కనపడతాయి. దూరంగా బండ్లు వచ్చేది అదంతా కనపడుతుంది. ఇక్కడ నుండి ఇంకొంచెం అట్లా పక్కకి వెళ్ళి చూస్తే మా ఊరు కూడా కనపడుతుంది ఫ్రెండ్స్. అంటే మాకు ఇక్కడ బయట అయితే కనపడుతుంది, వీడియోలో కనపడుతుందో లేదో తెలీదు. ఇక్కడ ఉంది కదా, ఇంకా ఇక్కడ బండ్లు వెళ్ళేది అంతా కనిపిస్తుంది అనమాట. సాయంత్రం పూట ఇక్కడ చల్లగా గాలి, ఆ వాతావరణం, ఆ రోజులే వేర్లే ఫ్రెండ్స్, చాలా బాగుండింది. ఇక్కడ ప్రకృతి అనేది చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా అందుకు. గైస్, ఇంక ఇప్పుడు మన ముందర గుడి కనిపిస్తుంది కదా, ఇంకా లోపలికి వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
మేము వచ్చినప్పుడు అయితే ఫస్ట్ ఇవి కూడా లేవు, కింద అక్కడ ఉన్నాయి కదా స్టెప్స్, సేమ్ అలానే ఉన్నాయి. దీన్ని మళ్ళీ రీమోడల్ చేశారు. ఇంకా పెయింట్స్ అవన్నీ ఇంకా జరుగుతుంది వర్క్, ఇప్పుడైతే ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా జరుగుతుంది ఫ్రెండ్స్.
గైస్, మేము వెళ్ళే టయానికే పూజారి అయితే లేరు, బిగాలు వేసేస్తున్నారు. సరే ఇంత దూరం వచ్చాము, ఇంకా మళ్ళీ ఎలా వెనక్కి వెళ్తాము దర్శనం చేసుకోకుండా అనేసి ఇంకా అక్కడ నుండే బయట నుంచే దండం పెట్టుకొని వచ్చాం ఫ్రెండ్స్. పెళ్లి కాకముందు నేను జాబ్ చేస్తా ఉన్నా ఫ్రెండ్స్. రోజు ఈవినింగ్ డ్యూటీ అయిపోయాక చిన్ను వచ్చి నన్ను పిక్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా అక్కడ నుంచి రోజు ఇద్దరం కలిసి బైక్లో వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. గాయస్, చిన్ను ఇక్కడ ఉన్నప్పుడు మేము రోజు ఇక్కడికి వచ్చే వాళ్ళము. తనకు అనుకోకుండా బెంగళూరులో జాబ్ వచ్చింది. తనకు జాబ్ వచ్చి అక్కడికి వెళ్ళిన తర్వాత నుండి 2 వీక్స్కి ఒకసారి ఇక్కడికి రావడం స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్.
స్టార్ట్ చేయి.
పెడతాము.
ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు ఒక డౌట్ అయితే రావచ్చు, మీరిద్దరు ఇక్కడ కూర్చున్నారు కదా, మళ్ళీ కెమెరా ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారని మీకు ఒక డౌట్ రావచ్చు. కెమెరాకి బ్యాక్ సైడ్ ఎవరైతే ఉన్నారో అతను ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇటీవల ఉండు. అదిగోండి ఫ్రెండ్స్,
మామ నాకు సిగ్గు మామ.
ఈమె ఫ్రెండ్స్ మాకు కెమెరా అయితే హ్యాండిల్ చేసేది. మేము ఎక్కడికి పోయినా ఈమె వస్తుంది, ఈమె కెమెరా మ్యాన్ మాకు. చూడండి సిగ్గు పెడుతుందో. లల్లి, ఒకసారి మన ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు.
Hi bye మామ. ఇటు ఇచ్చి సరే బాబా, నాకు సిగ్గేసి ఫోన్ ఇటు ఇచ్చి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ చెట్లు ఇలానే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంకా కొండ అదంతా కూడా ఉంది. ప్లస్ ఇవన్నీ చెట్లు ఇక్కడైతే. ఆ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అది కొండ తీస్తున్నాం ఆ కొండని. ఆ పక్క చూపి దాని నుంచి వాయిస్ ఓవర్లు వేయాల్సింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అటు పక్క చెట్లు కొండ అని చూసారు.
నువ్వు పోలేడు
ఇది గుడి ఎట్లా ఉందంటే కొండ పైకే ఉంది ఫ్రెండ్స్, కొండ పైకి కట్టారు. రోడ్ కూడా మీరు చూసుంటారు, దాకా పైకి ఉంది. ఇది గుడి కొండ పైన అయితే కట్టారు గుడి. చెట్లు చూసారు కదా, ఈ సైడ్ ఇంకా ఆ సైడ్ కూడా ఉన్నాయి చెట్లు. చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఫొటోస్.
బెండకాయ చెట్లు ఉన్నాయా ఈడ? బెండకాయ పీకమని వాళ్ళ. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. గుడికి వచ్చేసాం, అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా. Bye
Bye friends.
bye.
Friends, next మరో వీడియోతో కలుద్దాం. Until then bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. పక్కనే ఉన్న గంట కొట్టండి.